సర్పంచ్గా పోటీ చేయడం వెనుక మీ ఉద్దేశం ఏంది? ఎందుకు మీరు సర్పంచ్ పోటీలో ఉన్నారు?
నమస్కారం అండి. సందుపట్ల గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు సందుపట్ల బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఈరోజు ఇదే సందుపట్ల గ్రామంలో మద్దిరాల సందుపట్ల గ్రామం, మద్దిరాల మండలం, జిల్లా సూర్యాపేట. ఈ సందుపట్లలో నేను పుట్టి పెరిగి ఉన్నా కాబట్టి సందుపట్ల బాగోగులు అనేటి చూస్తున్నా కాబట్టి వీటి అరాచకాలు అడ్ అడ్డాలు అవి చూస్తున్నా కాబట్టి వాటిని వాటిని కొంచెం కులదోపాలనే విధంగా సర్పంచ్ కావాలని ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఈరోజు సందుపట్ల విషయానికి వస్తే గతంలో కూడా నేనున్న నేనున్న ఉద్దేశం ఏంటంటే, నేను ఒక స్కూల్ చైర్మన్గా ఇంతకు ఒక మూడు సంవత్సరాలు చేయడం జరిగింది. అందులో కూడా చాలా సాధక బాధకాలు చూడడం జరిగింది. ఇక్కడ ఇదే ఊరిలో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ, సరే మేము బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మేము కూడా సరే శ్రీరామరెడ్డితో గత మా శ్రీరామరెడ్డితో సార్తో కలిసి ఆ రోడ్లు కానీ అన్నిటికి కూడా మేమే ఉండి చేయడం కానీ, మా కాలనీకి కావాలని కొట్లాడడం కానీ, అక్కడక్కడ కావాలని చేయడం కానీ, అదేవిధంగా మేము సందుపట్ల డెవలప్ చేయాలని అనుకుంటున్నాం. ఇదే విధంగా ఊరు ఊరు డెవలపింగ్ విషయానికి వస్తే మాకు గుడి గుడి ఉన్నది, బడి ఉన్నది, కొన్ని విధాల ప్లే గ్రౌండ్స్ ఉంటాయి. అవి వాటి కోసం అని కృషి చేయాలని చెప్పి అనుకుంటా. ముఖ్యంగా పోలుమల్ల టు సందుపట్ల వయా ఏ ఊరు ముకుందపురం దాకా ఎలాంటి దారి, ఆ దారి చూసుకుంటే ఒకదము ఘోరాది ఘోరంగా ఉంది. ఎర్రబాడ దాకా కూడా అట్లనే ఉంది. ఆ దారి చూస్తే ఈరోజు మన ఊరికి పోవడం రావాలన్నా కూడా బస్సు రావాలన్నా కూడా రాకుండా రాకుండా పోవడానికి గల కారణం ఏంటంటే రోడ్ల సౌకర్యం. ఆ రోడ్లు మంచిగా అన్ని విధాలుగా కావాలనుకుంటే సరే వాటి డెవలప్ కోసం చేయాలనుకుంటున్నా. అందులో ఇంకా ఇంక్లూడ్ ఈరోజు ఊరు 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 విషయానికి వస్తే మా సందుపట్ల కాలనీకి వచ్చి విషయానికి వస్తే మా కాలనీ విషయానికి వస్తే ముఖ్యంగా మాకు ఒక ముత్యాలమ్మ గుడి లేదు, సౌరతమ్మ గుడి లేదు, ఎలాంటివి ఏం లేవు. ఆ పండగలు ఇంతవరకు పండగ లేదు, పబ్బం లేదు. ఆ విధంగా కొంచెం మన ఊరు విషయానికి వస్తే గుడి గుడి ముఖ్యంగా గుడి లేదు, ఒక బస్ స్టాండ్ లేదు, ఒక సందుపట్లకు ఆర్సీలు లేవు. అటు అటు సైడ్ అటు ఆర్సీ లేదు, ఇటు ఆర్సీ లేదు. ఇవన్నీ ఇటు విషయాల్లో ఇంకా చాలా చాలా ఉంది. ఆ వీధి లైట్లు కానీ అవి కానీ ఇంకా ఏ ఏరే ఏరే విషయాలు ఏవైనా కానీ వాటి విషయాల కృషి చేద్దామని చెప్పి అనుకుంటున్నా.
ప్రధానంగా గ్రామ సమస్యలే మీ అజెండాగా పెట్టుకొని పోటీ చేస్తారా?
ప్రధానంగా గ్రామ గ్రామ సమస్యలే ఎజెండాగా పెట్టుకొని పోటీ చేస్తున్నాం.
అయితే ఇప్పుడు మీ దగ్గర దాదాపుగా పదహారు వందల నుంచి రెండు వేల మంది ఓటర్లు ఉన్నారు కదా, వీళ్ళు మీకు ఓటు వేస్తారని మీకు నమ్మకం ఉందా? వాళ్ళు ఎట్లా నమ్మాలి మిమ్మల్ని?
ప్రజా తీర్పు వాళ్ళు ప్రజలు వాళ్ళు చెప్పే తీర్పుని బట్టి మనం అంగీకరిస్తాం. ప్రజా తీర్పు వాళ్ళు వాళ్ళ వాళ్ళ చేతిలో ఉంటుంది కదా, మనం చేయడానికి ఏముంటుంది? వాళ్ళు ఆ ప్రజా తీర్పును దేన్నైనా మనం గౌరవిస్తాం, గౌరవంగా గౌరవంగా స్వీకరిస్తాం.
ఇప్పుడు వేరే వ్యక్తి, మీరు ఇద్దరు ఉంటారు పోటీలో, మిమ్మల్ని ఎందుకు ఎన్నుకోవాలి?
మమ్మల్ని ఎన్నుకోవాలంటే నేను యువకుని కాబట్టి ఎలాంటి సమస్యనైనా తీర్చగలుగుతా. ఎలాంటి దానికైనా మనం ఊర్లో ఉన్న సమస్యలకు ఎలాంటి విషయాలకైనా నేను చేయగలుగుతానని నా కాన్ఫిడెన్స్ ఉంది. ఇప్పుడు బాగోగు కోసం ఇక ఏ అధికారి కాడికైనా ఎక్కడికైనా పోయి నిధులు తేవడానికైనా ఎక్కడికైనా పోయి తేవడానికి సెంట్రల్ గవర్నమెంట్ నిధులే కానీ కేంద్ర గవర్నమెంట్ నిధులే కానీ ఎలాంటి నిధులే కానీ మనం అడగడానికైనా చేయడానికైనా ఏ ఎక్కడ స్టేషన్లు కానీ ఎక్కడికైనా పంచాయతీలు కానీ చేయడాలు కానీ ఏ విషయానికైనా అన్ని విధాలుగా చేస్తానని చెప్పి అనే విధంగా అనుకుంటున్నాను. నిధులు ఏ విధంగా ఖర్చు పెడతామంటే విషయానికి వస్తే నిధులు ఎలాంటి నిధులు వచ్చినా కూడా మన ప్రజలకు మన ఊరు బాగోగుల కోసం ఎలాంటి నిధులనైనా నిక్షేపంగా ఖర్చు పెట్టాలనుకుంటున్నాం. మనకు ఎలాంటి పారసత్వం కానీ ఎలాంటిది కానీ ఎలాంటి స్వార్థం కానీ లేకుండా ప్రజలనే వాటిని ఖర్చు పెట్టాలని చెప్పి కోరుకుంటున్నా.
ఖర్చు మీరు ఖర్చు పెట్టగలుగుతారా అంత ధైర్యంగా?
అనుకుంటున్నా.
మీకు ప్రజా అభిమానం మీపై ఉందనుకుంటుర్రా?
ఉందనుకుంటున్నాం. అవునండి, మా మమ్మల్ని ప్రజలు ఆ మాత్రం స్వీకరిస్తారని అనుకుంటున్నా. అది ప్రజా స్వీక ప్రజల చేతిలో ఉన్న పని.
మీ పేరు?
నా పేరు రాజు.
ఇప్పుడు ఈయననే సర్పంచ్గా ఈ ప్రజలు ఎందుకు ఎన్నుకోవాలి?
ఈయననే ఎందుకు అనుకోవాలంటే ఇతనిలో ఆ ఫైర్ ఉంది, ప్రజా సమస్యల పట్ల ఈయనకు ఒక అవగాహన ఉంది, ఊరి మీద పట్టు ఉంది, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిండు కదా. ఆయనకు ఒక ఎప్పుడు చూడు అంటే పక్కనే తిరుగుతూ ఉంటా తిరుగుతా అంటే ఎప్పుడు చూడు ప్రజల సంక్షేమం కోసం ఆలోచిస్తాడు. ఎవరైనా ఊర్లలో ఎవరైనా పిలిచినప్పుడు ఎమ్మటే వెళ్తాడు. మామూలుగా ఏదైనా పంచాయతీలు కానీ ఏదైనా అభివృద్ధి కోసం మండలంలో పోవడం కానీ రావడం కానీ ఇట్లాంటివి. గట్టిగా మాట్లాడితే మేము ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల సీసీ రోడ్డు మా కాలనీలో పోయడానికి ప్రధాన కారణం ఇతను. సో మేము అధికారం <clears throat> అంటే ఎలాంటి పదవి లేనప్పుడే మేము ఇరవై లక్షలు ముప్పై లక్షల సీసీ రోడ్లు తెచ్చి తీసుకొచ్చి పోసిన వ్యక్తి
పంపించుకున్నాం మేము ఆ టైంలో.
వ్యక్తి అదే ఒక సర్పంచ్ పదవి కాక ఇస్తే ఇంకెంత అభివృద్ధి చేయగలడు. నిత్యం ప్రజల్లో ఉంటాడు, ప్రజల కోసం పనిచేస్తాడు, ప్రజల కోసం నిలబడతాడు, ప్రజా సేవ కోసం కదిలొస్తాడు అనేది మా యొక్క ఉద్దేశం.
ప్రజల నిర్ణయం ఏ విధంగా ఉండవచ్చు? అంటే గ్రామంలో గతంలో ఎట్లుంది, ఎంతవరకు ప్రజా ప్రజలు ఇతన్ని సర్పంచ్గా ఎన్నుకునే అవకాశాలు ఈ గ్రామంలో ప్రజెంట్ ఉన్నాయి రియాలిటీగా?
అయితే ప్రజలలో కూడా ప్రజలు కూడా ఆలోచిస్తారు, వాళ్ళేమి అనాలోచితంగా ఉండరు. ప్రజలు కూడా ఆలోచిస్తారు, ఇతను యువకుడు, గవర్నమెంట్ ఆఫీస్లో పోతాడు, మాట్లాడతాడు, ఆ తెగింపు ఉంది, ఆ వ్యవస్థల పట్ల అవగాహన ఉంది అనేది ప్రజలు గమనిస్తారు. ఖచ్చితంగా ఇతనికి పట్టం కడతారని అనుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు సోమయ్య, ఆకులరకు శ్రీస్వామి.
ఎట్లా మీరు ఆయనకి ఎట్లా మద్దతు ఇస్తుర్రు, ఏం చేయగలుగుతాడు ఆయన?
ఈ అబ్బాయి మంచి వ్యక్తి.
మంచిగా పనులు చేయగలుగుతాడు అనే ధైర్యం మీద మా ప్రజా జనం అంతా ఓకే అనే కాడికి వచ్చింది. ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల కింద బజార్లో ఏమంటే మొత్తం మనం బురదలో నడిచేది. ఆ నడిచినప్పుడు ఈ టీఆర్ఎస్ ప్రభు ప్రభుత్వం మొన్న వచ్చింది, కాకపోతే వచ్చింది. వచ్చినాక కొన్ని సంవత్సరాల దాకా ఇబ్బంది పడి అంటాక మన కొట్టుకుడు చేసుకున్న ఎన్నో వచ్చినాయి. వచ్చినా కూడా అడ్డింకు అయినా కూడా రోడ్లు గీడ్లు అన్నీ మంచిగానే బాగు చేసింది. మళ్ళీ ఎక్కితే కావాలి అని మేము కోరుకుంటాం.
స్కూల్ చైర్మన్గా చేసిన స్కూల్ చైర్మన్గా చేసినప్పుడు కూడా ఒక ఒక ముగ్గురు టీచర్లతో రన్ అయ్యే టైంలో నేను ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఆ పిల్లలకు కొంచెం స్టడీ ఇబ్బంది అవుతుంది సార్ అని చెప్పి అంటే మా హెడ్ మాస్టర్ గారు అడిగితే నా చేతుల మీదకి నా స్వ నా స్వశక్తుల మేరకు మూడు నెలల జీతం కూడా నా సొంత శక్తిగా ఇచ్చిన. అదేవిధంగా స్కూల్ చైర్మన్గా చేసి మన ఊరు మన బడిలో నేను పనిచేస్తూ మన ఊరు మన బడిలో భాగంగా మూడు లక్షల రూపాయలు నేను పెట్టుబడి పెట్టిన స్కూల్లో. ఈలోగా ఎన్నికల కోడ్ వచ్చి పడింది. ఎన్నికల కోడ్ పడడంతో మన ఊరు మన మన బడి తీసేసి ఎలక్షన్లో అది గవర్నమెంట్ అంతా చేంజ్ అయింది. గవర్నమెంట్ చేంజ్ కావడం వలన మన ఊరు మన బడి తీసేసి అమ్మఒడి పెట్టిండు. దానివల్ల మూడు లక్షల రూపాయలు అంటే నాకు కనీసానికి మైనస్ అయిపోయింది. పెట్ అయినా బాధ లేదు, ఊరి కోసం సరే ఎంతో ఎంత చేయాలని ఇంకా కూడా ఉన్నది, అదే విధంగా చేయాలని నేను అనుకుంటున్నా.
అయినా బాధ లేదు.
జర నాకు నా నన్ను గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నా. సరే దాని విషయాలు ఏదైనా కానీ ఏమైనా కానీ ఆశీర్వదించినా ఆశీర్వదించకున్నా కూడా నేను ఎలాంటి స్వీకారాన్ని కూడా నేను దానికి దానికి నేను తలవస్తానని చెప్పి కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా. విద్యావంతుడిగా యువకుడిగా ఒక దమ్ము అవకాశం ఇవ్వండి. గ్రామంలో ఉన్న ఆ రోడ్ల సమస్యల్ని పూర్తి స్థాయిలో తీరుస్తా.
వాటర్ సమస్య ఏ విధంగా ఉంది, దానికి మీరు ఏం చేయగలుగుతారు?
గతంలో మాకు ఒక దాత కృష్ణారెడ్డి అని, బెజ్జం కృష్ణారెడ్డి అని సార్ అని మాకు వాటర్ ఫిల్టర్ ఇచ్చిండ్రు. అది కూడా బాగానే ఉంది, మొన్నటిదాకా నడిచింది. అది ఏదో చిన్నపాటి మైనర్ ఉంది, అది కూడా మైనర్ రిపేర్ ఉంది. దాన్ని కూడా బాగు చేయించి మన అక్కడ ఎలాంటి లేకుండా మంచి క్లీన్గా ఉండేటట్టు చూసుకుంటాం. ఇంకా అదే
ఈ మురికి కాలువలు అనేటివి అతిపెద్ద సమస్యగా అయింది. ఈ సమస్యని అనేది మొత్తానికి మొత్తం తీర్చిదిద్ది దీన్ని ఒక జిల్లాలోనే అతిపెద్ద ఆదర్శ గ్రామంగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
గ్రామ ప్రజలకి తీవ్రంగా ఇబ్బంది పెడుతున్న సమస్య ఏంటంటే బస్సు సమస్య. ఈ బస్సు సమస్యని అన్ని విధాలుగా కృషి చేసి ఎట్లనైనా బస్సు సమస్య అనేది లేకుండా మనకు బస్సు వచ్చేలా చేకూర్చేయడానికి నేను సాయశక్తుల తోడ్పడతా. గ్రామ ప్రజలకి ముఖ్యంగా ఒక విద్యావంతుడిగా విధేయుడుగా నాకు ఒక గౌరవించి ఇదొక్కదము నాకు అవకాశం ఇవ్వండి. ఎలాంటి సమస్య కూడా లేకుండా రూపుమాపడానికి నేను కంపల్సరీ కృషి చేస్తాను. నా వంతు ఎంతవరకైనా కృషి చేస్తాను.